హరే కృష్ణ. ఈరోజు 23/2/2021 మారుతీనగర్ రాములవారి గుడి వీధిలో 50 భగవద్గీతలు పంచడం జరుగుతూ ఉంది. హరే కృష్ణ. ఒకసారి హరే కృష్ణ మహామంత్రం చెప్దాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై జై గీత భగవద్గీత అని చెప్పండి. జై జై గీత, జై జై గీత, జై జై గీత, జై జై గీత. అమ్మ, ఇప్పుడు మీ దగ్గర ఇచ్చుండేది భగవద్గీత బుక్కు, అది పేపర్ వచ్చి పాంప్లెట్, ఏకాదశి పాంప్లెట్. ఈరోజు ఏకాదశి. మీరు దాన్ని చదివారంటే ఏకాదశి ఎలా చేయాలని తెలుస్తుంది. నెలకు 2 సార్లు ఏకాదశి వస్తుంది. ఇంకోటి మీకు ఇది స్టిక్కర్లు ఇచ్చి ఉంటాం. స్టిక్కర్లు డోర్కి ఒకటి, బండికి ఒకటి అతికించుకోండి. కార్డు ఉంటుంది. కార్డులో మీకు WhatsApp number, Facebook address, YouTube address అవంతా ఉంటాయి. మన <clears throat> దీనికి సంబంధించి చాలా వీడియోలు ఉంటాయి, మీరు చూడొచ్చు. హరే కృష్ణ.